మైక్ మీడియా వాట్ ఈస్ గోయింగ్ టు బి ఫేట్ ఆఫ్ ఋషికొండ బీచ్ ప్యాలెస్ వాట్ ఈస్ యువర్ సజెషన్ యువ్ గివ్ మీ ఐడియా యుఎం సార్ నేను ఐ ఆమ్ ది సీఎం యూ ఆర్ ది సిటిజన్ ఆఫ్ నువ్వు ఒక మీడియా రెస్పాన్సిబిలిటీ ఉంది నీకు కూడా నన్ను అడగడమే కాదు నిన్ను కూడా చెప్పమంటున్నా ఏం చేస్తే ఇలాంటి వాళ్ళని శాశ్వతంగా సమాజం నుంచి వెలేస్తామో అలాంటివి ఆలోచించాలి మీరు ఒకటి ఆలోచించండి ఇక్కడ డబ్బులు లేవు ఐదు వందల కోట్ల రూపాయలతో ఋషికొండ కొండను కొట్టేసి ఋషికొండ రిషికొండ అంటే ఏంటి ఋషులు అక్కడ తపస్సులు చేసిన ప్రాంతం అది అలాంటి కొండని ఎప్పటి నుంచి కూడా మనం చూసి ఇప్పుడైతే ఆధునికమైన పనిముట్లు ఇవన్నీ వచ్చాయి కానీ ఒకప్పుడు విశాఖపట్నానికి వచ్చామంటే ఈ ఓడలు కాని ఇవన్నీ ఋషికొండను చూసి గుర్తుపట్టి విశాఖపట్నం వచ్చామనే పరిస్థితి ఉండేది అలాంటి పవిత్రమైన కొండని ఎన్విరాన్మెంట్కి విఘాతం కలిగించే విధంగా కొటేసిఆర్ అంటే మనం గుర్తుపెట్టుకోవాలి దాని దాన్ని కూడా అన్ని తప్పు ఇచ్చారు అవన్నీ మళ్ళీ మాట్లాడతాం